Welcome to Lavanya Vestige. ఈరోజు మీ అందరితోని ఒక స్టోరీ షేర్ చేసుకుంటాను. ఆ స్టోరీ ఏంటంటే, ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో ఒక రాజు అనేవాడు ఉంటాడు. ఊరంతా మంచి జరగట్లేదని ఒక యాగం చేపిస్తాడనమాట పంతులు గారితోని. ఆ యాగం అనేది కంప్లీట్గా మంచిగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది అనమాట. ఎలాంటి ఆటంకాలు కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ, ఎలాంటి ఏది లేకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. అయితే అయితే రాజుగారు ఏమంటారంటే పంతులకి తన భటుతోని ఏమంటారంటే, పంతులకి తరతరాలు నిలిచిపోయేలా ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి మనం అని అని తన భటుతోని చెప్తారనమాట. అయితే బట్టలు ఇస్తే ఈరోజు ఉంటే పోతాయి, ఫుడ్ పెడితే ఈరోజు తింటాడు రేపు పోతుంది, ఎట్లా అని ఆలోచిస్తే ఒక గోమాతని ఇద్దాం, తరతరాలు వాళ్ళ పిల్లలు మన వాళ్ళు అందరూ అనుభవించవచ్చు, మనం ఈ యాగానికి ఈ ఈ పలానా గిఫ్ట్ ఇచ్చినామని గుర్తుండిపోతుంది అని భటుడు అని రాజుగారికి సలహా ఇస్తే, రాజు అందరి ముందు ఒక గోమాతను తెప్పించి ఆ పంతులకి గిఫ్ట్ ఇస్తాడనమాట. ఆ గిఫ్ట్గా తీసుకొని ఇక పంతులు గారు ఆ గిఫ్ట్ని తీసుకొని పోతా అంటాడు. దారిలో నలుగురు దొంగలు కనిపిస్తారు. ఆ దొంగలు ఏమనుకుంటారంటే, ఎలాగైనా మనం ఆ గోమాతని దొంగిలించాలి అని అనుకుంటారు వాళ్ళు. దొంగిలించాలి అని అనుకొని పంతులు గారు వస్తుంటే ఫస్ట్ ఒక పర్సన్ వస్తాడు, నలుగురు కదా స్టార్టింగ్ ఒక పర్సన్ వస్తాడనమాట. ఆ పర్సన్ ఏం చేస్తాడంటే కొంతసేపు పంతులు గారితో మాట్లాడి, పంతులు గారు ఎలా ఉన్నారు, తిన్నారా, అంతా అన్ని పరిస్థితులు సకలమేనా, అంటే అన్నీ మంచిగా ఉన్నాయా, అంటే ఏంటి విశేషాలు అని ఇట్లా ఈ విధంగా అడుగుతాడనమాట. కొంతసేపు అడిగిన తర్వాత ఏంటి పంతులు గారు కుక్కని తీసుకొస్తున్నారు అని అని వెళ్ళిపోతాడనమాట. కొంచెం దూరం తర్వాత మళ్ళీ ఇంకొక person, second person second person కూడా కొంచెం మాట్లాడి ఏంటి పంతులు గారు కుక్కని తీసుకెళ్తున్నారు అని అంటాడు. కొంచెం దూరం తర్వాత మళ్ళీ థర్డ్ పర్సన్. అప్పటికే పంతులు గారికి ఏమన్నా అనిపిస్తుంది అంటే మనసులో ఇది కుక్కేనా గోమాత అని ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్ పెట్టుకొని మనసులో పెట్టుకొని ఉంటాడు, పోతూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు. ఇక థర్డ్ పర్సన్ వచ్చేస్తాడు. వచ్చి థర్డ్ పర్సన్ పంతులు గారు చూడంగానే నవ్వుకుంటూ నవ్వుకుంటూ అట్లనే వెళ్ళిపోతాడు, ఏం మాట్లాడడు. ఇక ఫోర్త్ పర్సన్ ఏం చేస్తాడు, చూసి నవ్వుతూనే ఉంటాడు. ఇక అసలు ఏం మాట్లాడు ఏం అనడు. ఇక పంతులు గారికి అది గోమాత కుక్కనా అని బాగా డౌట్ ఉంటుంది అనమాట. ఇక కుక్కనే ఇల్లు నలుగురు అన్నారు, అంటే ఇద్దరు అన్నారు, ఇంకిద్దరు అనుమానాన్ని ఇంకా పెంచారనమాట. అందుకని పంతులు గారికి డౌట్ వచ్చేసింది, ఇక ఇది కుక్కనే అనేసి అక్కనే వదిలేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఈ కథలో మీకు ఏమర్థమైంది అంటే, నాకేమర్థమైందంటే పంతులు గారికి డౌట్ వచ్చింది కుక్కనా గోమాతనా అని. డౌట్ వచ్చినప్పుడు పంతులు గారికి గిఫ్ట్ ఎవరు ఇచ్చారు, అది ఎవరు ఇచ్చారు, రాజు ఇచ్చిన. రాజుని అడగాలి, ఇది కుక్కనా గోమాతనా అని క్లారిటీ తీసుకోవాలి రాజు దగ్గర. తనకు తాను డెసిషన్ తీసుకున్నాడు. ఇక్కడ డౌట్తో ఉంటే అది పోయే, గిఫ్ట్ పోయే. రాజు ఏమనుకున్న తరతరాలు ఉండాలని ఇచ్చిండు. ఆ పంతులు గారు ఏం చేసిండు, అనుమానంతో వదిలేసిండు కుక్క అనుకొని. క్లారిటీ తీసుకోకుండా వదిలేసిండు. క్లారిటీ తీసుకొని ఉంటే అది ఫ్యూచర్లో వాళ్ళ మనవళ్ళకి మనవరాళ్ళకి అందరికీ పనికి వచ్చేది, పాలు ఇచ్చేది, మంచి పే పేడనిచ్చేది, అన్నీ చేసేది. ఆ అనుమానంతోనే అది వాయ్. అందుకే ఏదైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీకు అది తెలుసుకోండి, అసలు ఏంటి ఫేకా రియలా ఏంటి అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీకు నచ్చకుంటే వదిలేసినా పర్లేదు, కానీ ఫస్ట్ అయితే తెలుసుకోండి, తెలుసుకోండి, తెలుసుకోండి. Okay, thank you and wish you well.